ఇది ఇంకా లేవలేదు. రోజు నేనే ఊడవాలి, నేనే బోల్దోమాలి, నేనే అన్ని పనులు చేయాలి. పందిలాగా వంటుంది.
ఏమైంది అక్క పొద్దు పొద్దున్నే గునుగుతున్నావు?
గులుగుతలేనే, గారప్పలు చేత్తన్నా, తింటావా?
అబ్బా అద్దక్క, మొన్న గారెలు తింటేనే దొడ్డికెట్టింది, సకినాలు చేయక్క తింటా.
ఇంకా నయం బూరెలు వేయమనిలే, కమ్మగా తిందు.
ఇగో అక్క, మొన్న కూడా తిన్నా, అస్సలకి పడతలేవు. మా అక్క గారెలన్నా చేయగల అవన్నా తింటా.
నేనోటి అడిగితే నువ్వోటి చెప్తానవేందే బౌరుపుల్దానా? లోపలికి వెళ్ళి వచ్చి అదోటి ఇదోటి ఏమని అంటాను? చీపురు అందుకొని చంపితే ముఖం అంతా చిప్ప చిప్ప కావాలి, చీపురు అందుకొని చంపితే ముఖం అంతా చిప్ప చిప్ప కావాలి.
కొడతావు కొడతావు ఏంది అనకపోతే భయమా? అప్పటి నుంచి ఏమని తిడుతున్నావే? ఇంట్లోకి తినత్తా నేను తిట్టినాయన్ని. నువ్వేమైనా తక్కువ తెచ్చినా, నేనేమైనా తక్కువ తెచ్చినా? ఇద్దరం గంత తెచ్చినాం కదా. బాగా మాట్లాడుతున్నావు బర్రె మొఖందానా.
బర్రె గిర్రె అని అనుకో మోర్లే చంపుతాని.
ఏ రా చూసుకుందాం రా. ఏ బాగా మాట్లాడుతున్నావు బర్రె మొఖందానా.
రావే చూసుకుందాం. నువ్వు కూడా మాట్లాడుతున్నావు కానీ బాగా అప్పటి నుండి నువ్వు కూడా తిడుతున్నావు కానీ నన్ను
నువ్వు తిడుతున్నావు కానీ పొద్దున్న లేచి నుండి నీ అవ్వ
అన్నే కొడతావానే? నిన్ను నేను కూడా కొడతానే, చిప్పరెంట్ కదానా, నాకు కూడా దొరుకుతావు నువ్వు.
బాగా మాట్లాడుతున్నావు ఏందా నువ్వు?
నువ్వు కూడా బాగా మాట్లాడుతున్నావు ఏందే?
నా ఇష్టం వచ్చినప్పుడు లేస్తా.
ఆగురా, పొద్దు పొద్దుగాల ఏం లేదు మీ ఇద్దరికి.
పొద్దున లేచి నుంచి తిడుతుంది నన్ను.
నీకైతే బాగా తెలివి ఉన్నది, నువ్వు బాగా మాట్లాడతావు పెద్ద పని చేసినట్టు.
మళ్ళీ చేయకపోతే ఎవరు చేస్తున్నారు?
నీకైనా తెలివే అనే కొంచెం గైతో ఎలా పెట్టుకునేది?
మరి నాతో తగ్గుతుంది పొద్దు పొద్దున లేచి.
మరి నువ్వు అనవా?
ఏమన్నాలే, ఎన్ననాలే?
రోజు పని చేస్తుంది అది నీకు కనబడతలేదా?
నువ్వు మంచిగా మాట్లాడు. లోపల వేసేది చూస్తున్నావా? పొద్దున్న లేచి బయటకు పోతున్నావు, ఇంట్లో వాళ్ళు చేస్తారు అనుకుంటున్నావు అంట. బావాని మర్యాద ఇస్తానా, మంచిగా ఉండు.
ఇగో గవాని కాదు, ఫస్ట్ నిన్న అనాలి, ఒకటి చంపుతానేంటవే నువ్వు అట్టిగినావు. ఇద్దరు అంతులు పెట్టుకొని పని చేస్తే నాకు అర్థం కాదు. నువ్వేమో పిస పిసరుతావు, అదేమో పిస పిస మాట్లాడుతుంది. అక్క బావ అనేమైనా రెస్పెక్ట్ ఇస్తుంది అది? ఎటువంటి తటే మాట్లాడుతాను చూసావా? ఆడేడి అవరవా దీపక్క, లోపల వండుడు కాదురా, మొగ ఇక్కడ బయటకు రారా కొద్దిగా. ఆడదానికి ఇట్లా వంట ఏమవుతుందిరా? నీ ఎవరు నిన్ను ఏం చేయాలో నాకు మొత్తం.
అసలు లేత పులికెళ్తాను.
ఓ నల్ల మొక్కపడి పొద్దు నుంచి అదే తిడుతుంది. నేనేమన్నా అన్నానా?
అగో అన్ననాన్న మాట్లాడతా, నువ్వు పని చేయాలి. అవురా నువ్వు పంటవురా, పని అన్నాడు అన్నాడు కాదురా, పని చేపియాలి పెళ్ళంతో. పెళ్లి చేసుకోగానే కాదురా.
మాట్లాడవేందే?
ఏం మాట్లాడాలి నేను? ఎవరిదాకా మాట్లాడినా కదా.
బావాని మర్యాద ఇస్తున్నా, మంచిగా మాట్లాడు.
ఏంది మర్యాద ఇచ్చేది నీకు?
అసలు పెద్ద జీవితం లేదా నీకు?
ఏది ఎట్లా మాట్లాడుతుండు మరానే?
సపరేట్.
మాట్లాడకపోతే ఏంది? ఇంటికెళ్ళి మీకు మీరు అవసరం కూడా వేరే ఇల్లు కట్టుకోరు, ఇది నా ఇల్లు.
మీరు వెళ్ళిపోండి, మేమెందుకు వెళ్ళిపోతాం?
మేము ఎందుకు పోతాం?
ఆయన అన్నట్టు మీరు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోర్రి, మీకు ఆస్తి పాస్తి వంచుడు లేదు.
నువ్వు బరాబరి చెప్పినవే. నువ్వు అన్నట్టు వాళ్ళ ఇంట్లో ఉండద్దు, వాళ్ళకి ఆస్తి వంచేయద్దు, ఏది ఇయ్యద్దు. చక్కని అడుగురు, మీ బోళ్ళు బోకలు పట్టుకొని బెట్లు బిడ్లు అని పట్టుకొని అడుగురి. మళ్ళీ మాట్లాడకూడదు అడుగురి ఇంటికెళ్ళి.
వాడు నల్లముఖం కూడా మాట్లాడత్తలేదు అవన్నీ అంటుండు. మనం ఎందుకు వెళ్తాము?
నువ్వు ఉర్రకే చిన్న గొడవని పెద్దగా చేస్తావు. మా అన్న అన్నట్టు పోతే పోదాం.
మీ అవ్వయ్య నీకు ఆస్తి వంచేయలేదా? ఆయనకేం తక్కువ ఉందా? నీకు కూడా అంత తక్కువ ఉంటుంది కదా. మనం ఎందుకు వెళ్ళమంటుండు ఇంట్లో కోలి? మాట్లాడత్తలేదా?
నీకు అసలు ముచ్చట తెలియదే.
ఏంటి చెప్పు కదా మరి ఇప్పుడే. మనం ఎందుకు వెళ్తాం ఇంట్లో కోలి?
గులీన కాడికి మాదాలు అవరా ఆడిది కానీ మాట్లాడినట్టు మాట్లాడతావేంద్రా? పో నడురే. అలా ఇంట్లో ఉండద్దు మీరు, నడివే. ఇంకా బోలు బిల్లు వేస్తే చదువు వరాలి. ఇంట్లో ఉండద్దు వాళ్ళకు, వాళ్ళకి హక్కు లేదు. బరాబర్ నేను మాట్లాడుతున్నా కానీ నువ్వు నడు పారాయ్. ఏంటిది? ఏంటి చెప్పు, నీకేం కావాలి చెప్పు. ఇంట్లో హక్కు కావన్నా, ఆస్తి కావన్నా?
అట్లా కాదన్నా,
ఎట్లా ఏంది? ఏ నడు నడు
మేమెందుకు వెళ్తాం ఇంట్లో కోలి?
ఏ నడువు బయటికి మాట్లాడకు.
నడురే, మళ్ళా కనబడకురు, నడురే నడు. ఇటు మొగానే అత్త మంచిగుంటది. బాయ్ బా. నీ అవ దరిద్రం మేము షాయిదే చెల్లి. నీ అవ ఇదొక తడాయింది. పొద్దుగాల పొద్దుగాల పెట్టిస్తుంది.
తీసుకొస్తాను నాకు.
తీసుకొస్తున్నా కానీ మెల్లగా రా, ఇట్లా ఇట్లా పట్టుకొని.
అయ్యో అలానే ఎందుకు పంపించినవే అవుతామని కానీ
పంపించకపోతే ఏందే నిన్ను కానీ మాట్లాడరా? అది ఎటు పడితే అటే మాట్లాడుతుంది ఏందే?
ఎన్ని మాటలన్నా అట్లా బయటికి వెళ్ళుడు కరెక్ట్ కాదు కదా.
ఎందుకు కరెక్ట్ కాదు?
ఎన్ని తిట్టినా మీ తమ్ముడు కదనే, అట్లా వెళ్ళగొట్టుడు కరెక్ట్ కాదు. పోయి తీసుకురా పో.
మళ్ళా మళ్ళా మాట్లాడతావేంది పోయి తీసుకురాపో అని? తెలుగుండి మాట్లాడుతున్నావా, తెలియలేక మాట్లాడుతున్నావా? అది ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. పంచాయతీలో పిలిపించి పంచాయతీ దేనాగానే తీసుకొచ్చుడు. అలా ఇంకోసారి అలా సర్తమన్న కోపం వచ్చిందంటే పో అన్నాడు పో. తిరుమొకది
ఇప్పుడు మంచిగా ఉండగానే ఉండక చిన్న గొడవని పెద్దగా చేత్తివి. ఇప్పుడు చూడు కట్టుబడులతో బయటికి రావాల్సి వచ్చింది. ఆఖరి కాళ్ళకు చెప్పులు లేవు.
అవును కానీ ఇల్లును ఆస్తి మనది కాదన్నాడు కదా, మరి బాత్రూమ్ మనం కట్టించినాం కదా, దాని ఏం చేద్దాం? దాన్ని కూలగొడదాం పదా.
అవునే, ఆ బాత్రూమ్ మనం కట్టించిందే.
మరి కూలగొడదాం పదా.
పా, మనకు దక్కంది ఎవరికి దక్కదు పా.
రా, ఎందుకు దక్కనియాలి వాళ్ళకి?
అన్నం తిందువు రావే,
ఏమోనే తినబుద్ధి అయితే లేదు. ఆడ వేనకాంచె ఏదో బాధ అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఇంత కలకలు ఉంటుండే, మస్తు బాధ అనిపిస్తుంది.
నాకు కూడా బాధ అనిపిస్తుంది.
మరి ఎట్లా ఏం చేద్దామే?
పోయి తీసుకురా పోవే.
సరేనే నువ్వు అన్నట్టు పోయి తీసుకురన్నత్త పోయేత్తనే.
సరే ఓకే.
చికెన్ అండి జరగా.
ఏందిరా తమ్మి గట్ల నువ్వే పడుతుంది?
ఆ బాత్రూమ్ మేము కట్టించిందే, దాన్ని గులగొడతాం ఇప్పుడు మేము.
అయ్యో మీరు కూలగొట్టుడు వద్దురా, ఈ ఇంట్లో మీరే ఉండుర్రి, ఆ భూమిలో కూడా పొత్తిస్తారా జరా, ఏమనుకోకుర్రా.
అప్పుడు ఏనన్నావు కదా,
అయ్యో
మమ్మల్ని మెడబట్టి బయటకు దొప్పితే.
నీ పెళ్ళ మాట నేను మమ్మల్ని దొబ్బేసినావు కదా బయటకి, ఇప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ హక్కుందని?
అట్లా కాదురా తమ్మి, ఈమెతో నేను మాట్లాడా, ఆమె జర చిన్న ఆమె ఎక్కువ మాట్లాడుతుంది. ఉండుర్రి ఈ ఇంట్లోనే ఉండుర్రి, అవసరం అనుకుంటే రేపు పెద్ద మనుషుల దగ్గర కాగితం పెట్టుకుని అట్లా సగం మీకని సగం మీకని చెప్తా.
ఉండుర్రి చెల్లా, ఇంట్లో ఉండుర్రి.
అబ్బో నీ ప్రేమ, ఇంతకుముందే మెడబట్టి బయటికి దొప్పినావు. రేపటి రోజు నా 10 వందలకి వచ్చినప్పుడు ఈ నా సొంత తమ్ముడు కాదు, సవతల్లి కొడుకు, ఈ నీకు హక్కు లేదని 10 వందలు ఇజ్జత్ ఇస్తాను. గయని కాదు, ఆ బాత్రూమ్ మేము కట్టించింది, మేము గులగొడతాం అంతే.
అరే తమ్ముడు అట్లా కాదురా, బాత్రూమ్ కూర కొడితే ఏమవుతుందిరా, ఉండుర్రా జరా. 10 మందిలోకి వచ్చినా చెప్తా, 100 మందిలోకి వచ్చినా ఒకటే మాట చెప్తారా, నీకు కూడా జర పొత్తుందని. ఈమెను కొద్దిగా మాటలు కంట్రోల్లో పెట్టుకోమని, దీంతో లొల్లి పెట్టుకోకుండా చూడుర్రి, లేకపోతే మీరు కూడా వేరే అనుకోరు, ఎవరి దాన్ని అనుకుంటే ఏ లొల్లి ఉండదు. ఏమంటావే?
అవునే నువ్వు చెప్పింది నిజమే చెల్ల, లొల్లిలవన్నద్దు, లోపలికి వచ్చి ఉండుర్రి. రేపు చెట్ల తీర్థాలు పోయేది ఉన్నది, అందరం కలిసి ఉందాం. ఎల్లుండి నుండి మీరు ఎట్లుండాలనుకుంటే అట్లుండుర్రి.
సరే వదిన,
సరే వదినా నేను చక్కగా వలుకుతున్నావు. మనం వచ్చిన పని ఏంది, చేసే పని ఏంటిది? మనం బాత్రూమ్ కూలగొట్టాల్సిందే, బయట కిరాయి తీసుకొని ఉన్నా సరే. ఇక్కడ ఇంట్లో ఉండడం అవసరం లేదు మనకి.
ఈ పని పొద్దున్నే చేయాల్సింది. ఒక బావన మర్యాద లేదు, మూడన మర్యాద లేదు, చిన్న గొడవని పెద్ద చేస్తావు. పై పన్నాడు అన్న ఇంట్లో కూడా మీరు కూడా.